హాయ్, హలో, నమస్తే, welcome to H S B vlogs. మీకు కూడా నాలా ఈ డౌట్ వచ్చిందా, ఆల్మండ్ని స్కిన్తో తినాలా లేదా వితౌట్ స్కిన్తో తినాలా అని? అలాగే మనం నైట్ మొత్తం ఆల్మండ్ని ఎందుకు నానబెట్టాలి అని? Let me clarify it. Almond స్కిన్లో fibre ఉంటుంది. ఫైబర్ డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ సెల్ని ప్రొటెక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. అండ్ విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ హెల్దీ స్కిన్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. బట్ ఆల్మండ్లో zinc, calcium, magnesium, manganese, omega fatty acids ఉంటాయి. అయితే స్కిన్ ఆల్మండ్లో ఉన్న ఈ న్యూట్రియంట్స్, మినరల్స్ అన్నిటిని ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ ఈ స్కిన్లో టానిన్ అండ్ ఫైటిక్ యాసిడ్స్ కూడా ఉంటాయి. ఈ టానిన్ అండ్ ఫైటిక్ యాసిడ్స్ వల్ల బాడీ మినరల్స్ అండ్ న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ చేసుకోదు. అందుకే మనం బాదం నానబెట్టడం వల్ల ఫైటిక్ యాసిడ్ తగ్గుతుంది. అండ్ మనం స్కిన్ని రిమూవ్ చేయడం వల్ల టానిన్ కూడా పోతుంది. సో అందుకే ఆల్మండ్ని నైట్ మొత్తం నానబెట్టి స్కిన్ రిమూవ్ చేసి తింటే మంచిది. Thank you for watching.